హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తోంది. తాజాగా అన్నదాత సుఖీభవ పథకంపై ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. కొత్త సంవత్సరంలో రైతులకు శుభవార్త చెప్పింది. రైతుల సంక్షేమానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకంపై ఇది ఎప్పుడు అమలు చేయాలన్న దానిపైన ఇటీవల కేబినెట్లో చర్చించారండి. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం ఏడాదికి 3 విడతల్లో 6,000 ఇస్తుంది. కాబట్టి పీఎం కిసాన్ నిధులతో కలిపి 20,000 రూపాయలు అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ డబ్బులు ఎప్పుడు మీ అకౌంట్లో పడతాయి? ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలి అంటే కనుక రైతులకు కావాల్సిన అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి అన్నింటినీ నేను ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. పీఎం కిసాన్ నిధుల తరహాలో 3 విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి చూస్తుందన్నమాట. ఈ మేరకు కేంద్రం ఒక్కో విడతలో ఎంత మొత్తం విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత విడుదల చేయాలని విషయాలపై చర్చ అయితే జరుగుతుందన్నమాట. త్వరలోనే అన్నదాత సుఖీభవ విధి విధానాలను ఖరారు చేసి ప్రభుత్వాన్ని అమలు చేయాలని చెప్పి, పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తోందనమాట. అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి కూటమి నేతలు చెబుతున్నారు. ఈ మేరకు ఇటీవల జరిగిన బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4,500 కోట్లను కూడా కేటాయించడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ నిధులను ఈ ఏడాది మే నెలలో విడుదల చేస్తామని చెప్పి మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఇటీవల నర్సాపురంలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో మంత్రి రామానాయుడు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకంపై కీలక వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మత్స్యకారులకు కూడా మే నెలలోనే 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పి తెలియజేయడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో Raithu భరోసా పేరిట రైతులకు యొక్క పెట్టుబడి సాయం అందించేవారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరిట ఏటా అందించే 6,000కు మరొక 7,500 కలిపి ప్రతి ఏటా కూడా 13,500 రూపాయల్ని గత ప్రభుత్వం అందించేది. ఎన్నికల హామీలో ఈ మొత్తాన్ని 20,000కు పెంచుతామని చెప్పి కూటమి పార్టీలు ప్రకటించాయి. కూటమి ప్రభుత్వం ఈ హామీ అమలుపై దృష్టి సారించిందండి. 3 విడతల్లో 20,000 రూపాయల సాయం అందించేందుకు ప్రయత్నాలు చేస్తుందన్నమాట. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పేరిట పోర్టల్ను కూడా ప్రారంభించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద పీఎం కిసాన్ నిధులు 6,000కు మరొక 14,000 కలిపి మొత్తంగా 20,000 రూపాయలు అయితే అర్హత గల ప్రతి ఒక్క రైతు యొక్క అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అయితే తాజాగా మనకు పీఎం కిసాన్ నుంచి వచ్చే డబ్బులు 6,000 రూపాయలని 10,000 రూపాయలకి పెంచుతామని చెప్పి పీఎం నరేంద్ర మోదీ గారు ప్రకటించడం జరిగిందండి ఒక సమావేశంలో. అయితే ఇలా చూసుకుంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఉన్న రైతులందరికీ కూడా ప్రతి ఏటా కూడా 24,000 రూపాయలు అయితే అకౌంట్లో పడబోతున్నాయి అన్నమాట.
అంటే కేంద్రం ఇచ్చేది 10,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 14,000 రూపాయలు, రెండు కలిపి మొత్తంగా ప్రతి ఒక్క రైతుకి కూడా 24,000 రూపాయలు అకౌంట్లో పడబోతున్నాయండి. అయితే 2024-25 సంవత్సరానికి సంబంధించి మనకి ఈ బడ్జెట్లో ఫస్ట్గా ఈ సంవత్సరానికి సంబంధించిన నిధులు విడుదల చేయాలి కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి మూడు సార్లుగా డబ్బులు వేస్తారండి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఇంకా ఒక విడత కూడా డబ్బులు విడుదల చేయలేదు కాబట్టి 3 విడతల్లో కాకుండా ఒకే విడతలో ఒకేసారి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. దీనికి సంబంధించి మే నెలలో అయితే ఈ డబ్బులు అయితే వేయాలని చెప్పి ప్రతి ఒక్క రైతు యొక్క ఖాతాలో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు భూములు సాగు చేసుకునే రైతులు, దీంతోపాటు దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తమ తమ అకౌంట్లలోకి ఈ డబ్బులు అయితే కంపల్సరీ పడతాయండి. కాకపోతే ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకోవాలన్నమాట. ఈకేవైసీ చేయించుకుంటేనే మీ యొక్క అకౌంట్ అనేది వెరిఫికేషన్ అయినట్టండి. ఈకేవైసీ ఎవరైతే చేయించుకోరో వారికి డబ్బులు పడటంలో చాలా ఇబ్బంది కలుగుతుంది, పడవన్నమాట. కాబట్టి ఇంకా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు వేయడం మొదలు పెట్టలేదు కాబట్టి ఈ లోపుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క అకౌంట్కి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా ఎంపీసీఏ లింక్ అనేది ఉంటుందన్నమాట, అది చేయించుకోవాలి. దీంతో పాటుగా మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో అదే ఫోన్ నెంబర్ మీ యొక్క ఈ డబ్బులు పడే ఫోన్ నెంబర్ అకౌంట్కి ఆ ఫోన్ నెంబర్ని లింక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల గవర్నమెంట్ నుంచి ఎలాంటి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మీకు మెసేజ్ రూపంలో ఇంటిమేషన్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాల్సిన వారు ఎవరైనా ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న Raithu భరోసా కేంద్రాలకు వెళ్ళి, లేకపోతే మీ ఊర్లో ఉన్న సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే అర్హత గల రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, దాంతోపాటుగా ఫోన్ నెంబరు వీటిని తీసుకుని వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుని మీరు రెడీ.